హేమ కమిటీ రిపోర్ట్ ఇప్పుడు సౌత్ ఇండియన్ సినిమాతో పాటుగా బాలీవుడ్ ని సైతం షేక్ చేస్తుంది. అవకాశాలు ఇప్పిస్తామని కొందరు స్టార్ హీరోలు, నిర్మాతలు, హీరోయిన్లను, ఇతర నటీనటులను వేధిస్తున్నారనే ఆరోపణల నేపథ్యంలో బయటకు వచ్చిన ఈ రిపోర్ట్ ప్రకంపనలకు వేదిక అవుతోంది. దీనిపై పలువురు సీనియర్ నటులు కూడా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. మాజీ హీరోయిన్ రాధిక కూడా దీనిపై స్పందిస్తూ తనకు ఎదురైన ఒక అనుభవాన్ని వెల్లడించారు. కార్ వ్యాన్లో కెమెరాలు పెట్టారు అంటూ ఆమె సంచలన వ్యాఖ్యలు చేశారు. కమిటీ రిపోర్టు వచ్చిన తర్వాత మూవీ యాక్టర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు మోహన్ లాల్ రాజీనామా కూడా చేశారు. ఆయనతో పాటు మిగిలిన సభ్యులు సైతం రాజీనామా చేయడం దుమారం రేపింది. ఈ తరుణంలో ఒక వార్త ఇప్పుడు అక్కడ షేక్ చేస్తుంది. సినిమాల్లో అవకాశం ఇప్పిస్తా అని చెప్పి గత ఏడాది నవంబర్లో ఒక నటిని Premam సినిమా హీరో Nivin Pauly దుబాయ్కు తీసుకువెళ్లారట. అక్కడే ఆమెను లైంగికంగా వేధించారు అని సదరు నటి ఫిర్యాదు చేయడంతో పోలీసులు ఆ కేసుపై ప్రాథమిక విచారణ జరిపారు. ఆ తర్వాత Nivin Pauly సహా ఆరుగురిపై కేసులు నమోదు చేశారు. ఇవన్నీ కూడా నాన్ బెయిలబుల్ కేసులే. ఇప్పుడు ఈ విషయం పెద్ద ఎత్తున దుమారం రేపుతోంది. ఇంకెంతమంది అక్కడ ఇలాంటి పనులు చేసి ఉంటారనేది చర్చనీయాంశంగా మారింది. ఈ కేసులో ఒక నిర్మాత కూడా ఉన్నారు. దీనిపై స్పందించిన నివిన్, ఓ అమ్మాయిని లైంగికంగా ఇబ్బంది పెట్టా అనే వార్తలు వస్తున్నాయి. వాటిలో ఏమాత్రం నిజం లేదు. నాపై వచ్చిన ఆరోపణలను ఖండిస్తున్నా. ఈ విషయం మీద న్యాయపరంగా పోరాటం చేస్తా అంటూ Nivin Pauly సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు.